హాయ్ అండి, welcome back to our channel మా ఇంటి పొదరిల్లు. ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఎగ్ బిర్యానీ చేస్తున్నా. ఎగ్స్ ఉడకబెట్టుకోవాలి ఫస్ట్. తర్వాత కడాయి పెట్టుకొని కొంచెం బాగా వేడైన తర్వాత ఆయిల్ పోసుకోవాలి. డీప్ ఫ్రైకి సరిపోయేంత ఆయిల్ పోసుకోవాలి. ఉల్లిగడ్డ అది బ్రౌన్ ఆనియన్స్ బ్రౌన్ అయ్యే వరకు వేయించుకోవాలన్నమాట. ఉల్లిగడ్డలు ఒక మీడియం సైజు ఒక 3 ఉల్లిగడ్డలు సన్నగా పొడు కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని నూనె బాగా వేడైన తర్వాత అందులో వేసుకోవాలన్నమాట. వేసుకొని మంచిగా ఇట్లా నల్లగా అయ్యే వరకు వేయించుకోవాలి. ఆలోపు మళ్ళీ మసాలా తయారు చేసుకోవాలి. ఒక 3 పెద్ద ఉల్లిగడ్డలు, ఒక 5-6 పచ్చిమిర్చి, ఒక 3 టమాటాలు మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. పట్టి పక్కకు పెట్టుకోవాలి. ఇక ఉల్లిగడ్డలు ఇట్లా బాగా ఇట్లా ఈ కలర్ రావాలన్నమాట. తర్వాత ఇక అవన్నీ తీసుకొని ఒక గిన్నెలకు తీసుకోవాలి. వేగిన తర్వాత మంచిగా ఎంత నల్లగా ఉంటే టేస్ట్ అంత బాగుంటుంది అనమాట. అదే నూనెలో ఎగ్స్ ఫ్రై చేసుకోవాలి. ఉడకబెట్టి పొట్టు తీసి పెట్టుకునే ఎగ్స్ ఫ్రై చేసుకోవాలి. ఎగ్స్ అన్నీ వేసిన తర్వాత ఒక స్పూను ఉప్పు, ఒక పావు స్పూను పసుపు, ఒక స్పూను కారం వేసుకోవాలి. వేసి మంచిగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఇట్లా ఎగ్స్ అనేది కొంచెం గట్టిగా అయ్యేటట్టు, బిర్యానీలు వేస్తే ఇట్లా చితికిపోకుండా కావాలన్నమాట. చిన్న మంట మీదనే ఫ్రై చేసుకోవాలి. తర్వాత అన్నం వండుకోనికి ఒక గిన్నెలో ముప్పావు వంతు నీళ్ళు పోసి సాజీరా, మొగ్గ, జాపత్రి, ఇలాచి, లవంగాలు, బిర్యానీ ఆకు, పుదీనా, కొత్తిమీర, కరివేపాకు వేసి 4-5 పచ్చిమిర్చి వేసి ఉప్పు కొంచెం ఎక్కువనే వేసుకోవాలి. నీళ్ళు ఉప్పు ఉప్పు కావాలన్నమాట. అవి పక్కకు పెట్టుకోవాలి. మళ్ళీ ఇప్పుడు మనం మసాలా ఇవన్నీ వేయించుకోవడానికి బగారా అది బిర్యానీ అన్నం వండడానికి ఒక గిన్నె, పెద్ద గిన్నె పెట్టి ప్యూరీ వేసుకోవాలి. 2 పావులు నూనె పోసి మంచిగా వేయించాలి. కొంచెం వేగిన తర్వాత ఒక స్పూను పసుపు వేసుకోవాలి. పసుపు కూడా బాగా వేగాలన్నమాట. మంచిగా వేగిన తర్వాత తగినంత కారం వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేది మిస్ అయిందనమాట. 2 స్పూన్లు ధనియాల పొడి, 1 స్పూను గరం మసాలా వేసుకొని ఇంకా వాటర్ అంతా ఇనికిపోయే వరకు ఫ్రై చేసుకోవాలి, పచ్చివాసన పోయేదాకా. కొంచెం ఇదొకటి చిన్న మంట మీద టైం పడుతుంది. బాగా ఫ్రై అయిన తర్వాత బ్రౌన్ ఆనియన్స్ కొన్ని వేసుకోవాలి. ఇలా బ్రౌన్ ఆనియన్స్ వేస్తే టేస్ట్ అనేది బాగుంటుంది అనమాట బిర్యానీ. తర్వాత ఇక పెరుగు పోసుకోవాలి. ఒక 250 గ్రాముల పెరుగు పోసిన నేనైతే. తర్వాత పుదీనా, కొత్తిమీర, కరివేపాకు వేసుకోవాలి. వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఇది ఉండలు ఉండలు లేకుండా కొంచెం కొంచెం ఒక 5 నిమిషాలు అట్లా పడుతుంది కలపడానికి. బాగా కలపాలన్నమాట. మంచిగా మొత్తం పూర్తిగా బాగా కలిపిన తర్వాత నూనె పై వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత తగినంత ఉప్పు వేసుకొని ఇక కొంచెం మళ్ళీ ఒకసారి కలపాలి. కలిపి మంచిగా చిన్న మంట మీదనే ఉడికించుకోవాలి. అది ఈ మొత్తం మసాలాలన్నీ పచ్చివాసన వరకు ఫ్రై చేసుకోవాలి. అట్లయితేనే బిర్యానీ టేస్ట్ మంచిగా ఉంటుంది అనమాట. కొంచెం టైము ఈ మసాలాకే టైం పడుతుంది, అన్నీ తొందరగానే అయిపోతాయి అన్నమాట. ఇట్లా కలుపుకొని ఇక ఉప్పు చూసుకోవాలి. ఉప్పు అయితే మంచిగానే సరిపోయింది అనమాట, పర్ఫెక్ట్గా సరిపోయింది. ఉప్పు, కారం, మసాలాలు కూడా మంచిగా వచ్చినాయి.
ఇట్లా కలుపుకొని మూత పెట్టుకోవాలి, చిన్న మంట మీద పెట్టుకోవాలి. తర్వాత ఇంకా నూనె పైకి వచ్చిన తర్వాత ఇంకా ఎగ్స్ అన్నీ ఫ్రై చేసి పెట్టుకునే ఎగ్స్ వేసుకోవాలి. ఇక గిన్నె మసాలాల వేసుకొని మూత పెట్టి మళ్ళీ పక్కకు గిన్నె పెట్టుకోవాలి అన్నం వండుకోవడానికి. ఒక హాఫ్ అన్ అవర్ ముందు బాస్మతి రైస్ నానబెట్టుకోవాలి. ఆ ఎసరు మసిలిన తర్వాత బియ్యం వేసుకోవాలి. వేసి ఒకసారి కలుపుకోవాలి. మొత్తం రైస్ అంతా వేసిన తర్వాత ఒకసారి కలిపి మూత పెట్టి కొంచెం సేపు ఉడికించుకోవాలన్నమాట. ఇంకా ఎంత 80% ఉడకాలి బాస్మతి రైస్. 80% ఉడికిన తర్వాత ఇంకా ఇనుపది పెలెం పెట్టుకోవాలి. పెలెం పెట్టి బాగా అది బిర్యానీ చేసే గిన్నె పెట్టాలి. దాని మీద హై ఫ్లేమ్ పెట్టుకోవాలి. ఇట్లా చించితే ఇట్లా చినగాలన్నమాట అది బాస్మతి రైస్. అప్పుడు ఇంకా మసాలాలో బియ్యం వేసుకోవాలి. 80% ఉడికిన రైస్ వేసుకొని మొత్తం అది అవన్నీ వేసుకోవాలి. ఎగ్ కర్రీ మొత్తం అడుక్కుంటుంది అనమాట. తర్వాత పైనకెళ్ళి బియ్యం వేసి మంచిగా సాపుగా అనుకోవాలి. ఇట్లా నీట్గా అనుకున్న తర్వాత బ్రౌన్ ఆనియన్స్ మొత్తం ఇంకా ఉన్న కాడికి వేసుకోవాలి. వేసుకొని కొన్ని వేసిన తర్వాత మళ్ళీ కొత్తిమీర, పుదీనా, కరివేపాకు ఇవన్నీ మళ్ళీ ఒకసారి మళ్ళీ లైన్ వేసుకోవాలి. వేసుకొని మనం అన్నం వండుకున్న నీళ్ళు ఉంటాయి కదా, అందులో కొంచెం కుంకుమ పువ్వు వేసుకొని ముందే నానబెట్టాలన్నమాట. ఎల్లో కలర్ వస్తుంది అనమాట. అవి వాటర్ పోసిన తర్వాత ఒక 2-3 స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కొంచెం ఎక్కువ వేస్తేనే మంచిగా ఉంటుంది అనమాట. మంచిగా నెయ్యి వేసి నీట్గా అయిన తర్వాత ఇట్లా గంటకు నెయ్యి ఇట్లా ఉంటుంది కదా, వేడి మీద మంచిగా అనుగుతుంది అనమాట. తర్వాత మనం ఒక మళ్ళా ఎక్స్ట్రా 2-3 గుడ్లు ఉడకబెట్టి పెట్టినాం కదా, అవి సగం సగం కట్ చేసుకొని ఇట్లా పెట్టాలన్నమాట. మంచిగా ఉంటుంది. పిల్లలు మసాలా ఎగ్స్ తినకపోతే ఇవన్నీ తింటారు. మా పిల్లలు కొంచెం తినరనమాట అందరూ. ఇట్లా పెట్టిన తర్వాత ఇంకా మూత పెట్టుకొని హై ఫ్లేమ్ ఒక 10 నిమిషాలు ఉడకబెట్టుకోవాలి. ఇట్లా దమ్ చేసుకోవాలన్నమాట, ఏమన్నా బరువున్న గిన్నె పెట్టి. 10 నిమిషాల తర్వాత మళ్ళీ చిన్న మంట మీద ఒక 10 నిమిషాలు ఉడికించుకుంటే బిర్యానీ రెడీ అయిపోతుంది అనమాట. మంచిగా tasty tasty biryani, egg biryani ready. Chicken biryani, mutton biryani కూడా పనికిరాదు, అంత బాగుంటుంది. ఈజీగా అయిపోతుంది అనమాట. చూడండి, చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి కదా. ఇట్లా మంచి ఇట్లా పొడిగా అవుతుంది అనమాట రైస్ అనేది. అట్లయితే పర్ఫెక్ట్ అయినట్టు ఈజీగా తెలిసిపోతుంది అనమాట. ఇంకా దించేసుకోవాలి. దించిన తర్వాత ఒక 10 నిమిషాలు అయినాక తినాలి. మంచిగా ఒక పావు గంట సేపు అయింది, అయిపోయి ఇక పెడుతున్నాను అనమాట మా అమ్మాయికి.
చాలా చాలా బాగుంటుంది ఎగ్ బిర్యానీ. ఇగో చూడు, పుల్లలు పుల్లలు ఇట్లా పొడి పొడిగా గంటతోటి ఇట్లా అంటుంటేనే పడుతుంది కదా. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఎగ్స్ కూడా మంచిగా ఫ్రై అయినాయి అనమాట. చూడండి, చూపిస్తుంది ఎంత బాగుందో. చాలా రోజులు అవుతుంది ఈ మధ్య ఏ బిర్యానీ చేయక కూడా. కలర్ఫుల్ చూడండి, ఎర్రగా మంచిగా వచ్చింది కదా, చాలా బాగుంది. ఒక చికెన్ బిర్యానీ వీడియో కూడా పెడతా. చూస్తుంటే అబ్బో తినాలనిపిస్తుంది కదా. మళ్ళీ దాంట్లోకి ఇంకా రైతా కూడా వేసుకోవాలి. రైతా కూడా చూపిస్తా చూడండి. పెరుగు ప్యాకెట్ తీసుకొని ఇట్లా గిలుక సల్లకంతో ఇట్లా అన్న తర్వాత దాంట్లోకి సన్నగా కట్ చేసుకున్న ఒక ఉల్లిగడ్డ, ఒక 2-3 పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక టమాటా వేసుకోవాలి. సన్నగా తురిమి పెట్టుకున్న క్యారెట్ వేసుకోవాలి. వేసుకొని కొత్తిమీర వేసుకొని కొంచెం ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేయకపోయినా సరే కొంచెం ఉప్పు వేసి బాగా కలుపుకోవాలి. ఇంకా మసాలా బాగా కలిపిన తర్వాత కొన్ని వాటర్ వేసుకొని, ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. కొంచెం గట్టిగా ఉందని కొన్ని వాటర్ వేసిన నేను. ఇంకా మసాలా గ్రేవీ కర్రీ నేనైతే ఏం చూపించలేదు. మసాలా కర్రీ, గ్రేవీ కర్రీ చేసిన, రైతా, ఎగ్ బిర్యానీ ఇక చాలా చాలా బాగుంటుంది. అగో మా పిల్లలు అప్పుడే తినేసిరు, అందరు తిన్నారనమాట. సగం మంది అయిపోయింది చూడండి, సగం కూడా లేదు, ఇక గిన్నె ఖాళీ అయిపోయింది. పొడి పొడి చూడు, అయిపోయినాక కూడా ఎంత పొడి పొడి ఉంది గిన్నెలో అన్నము. ఓకే అండి, ఓకే అండి. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.